ప్రమదప్రమిద కథ. రచన AyyalaSomayajulaSubrahmanyam. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. గ్రీకు పురాణాల్లో ఫీనిక్స్ అనే పక్షి ఉంటుంది. సూర్యుడిని అందుకోవాలని అది ఆశపడుతుంది. ఎగిరి ఎగిరి సూర్యుడికి దగ్గరవుతుంది. ఆ వేడికి రెక్కలు మాడి కింద పడిపోతుంది. కానీ దాని కోరిక చావదు. గాయాలు మానాక మళ్ళీ ఎగరడం మొదలెడుతుంది. ఇది ఫీనిక్స్ పట్టుదలను పాఠంగా నేర్పే కథ. ఈమె జీవితం కూడా తెలుసుకోవాల్సిన పాఠమే. వరంగల్లో ఓ కుగ్రామం 1988వ సంవత్సరం. ఓ యువతి పొలంలో కలుపు తీస్తోంది. ఝుమ్మని ఆకాశంలో ఏదో చప్పుడు. ఆమె ఆసక్తిగా చూసింది. విమానం. నా జీవితంలో ఎప్పటికైనా ఆ విమానం ఎక్కాలి అని ఆశపడిందామె. అందులో తప్పులేదు. కానీ ఆమె పరిస్థితులు వేరు. పెళ్ళయింది. ఆమెకది అత్యాశే. కానీ ఆమె అలా అనుకుంటే ఇప్పటికీ ఇంకా అదే పొలంలో పనిచేస్తూ ఉండేదేమో. బేగంపేట ఎయిర్పోర్ట్, హైదరాబాద్, 2000వ సంవత్సరం. ఫీనిక్స్ ఎంత ఎగిరినా సూర్యుడిని అందుకోలేకపోయింది. కానీ ఆ యువతి కల నెరవేరింది. ఆకాశంలో ఎగరాలన్న ఆశ తీరింది. అమెరికా వెళ్ళింది. అంతటితో ఆగిపోలేదు. ఆమె లక్ష్యం మరింత విస్తృతమైంది. ఆమె సంకల్పం ఫీనిక్స్ ఆశ కన్నా గొప్పది. అందుకే ఇప్పుడు ఆమె యుఎస్ బెస్ట్ కంపెనీకి CEO. ఆమె పేరు ప్రభావతి. అమెరికా ఆరిజోనాలో ఫీనిక్స్ అనే నగరం ఉంది. ప్రభావతి స్థాపించిన సాఫ్ట్వేర్ కంపెనీ కార్యాలయం కూడా అక్కడే ఉంది. Every successful story has a painful beginning. Doctor APJ Abdul Kalam. ప్రతి విజయగాథ ఒక బాధాకరమైన పరిస్థితి నుండే ప్రారంభమవుతుంది. No pain no gain. Warangal జిల్లాలోని ఒక మారుమూల పల్లెలో ఒక సాధారణ కుటుంబం. అక్కా చెల్లెళ్లలో ప్రభావతి ఒకరు. ఎమర్జెన్సీ సమయంలో తండ్రి బాల నరసింహ ఉద్యోగం పోయింది. ఆర్థిక ఇబ్బందులు. తల్లిలేని పిల్ల అనే అబద్ధంతో ప్రభావతిని హనుమకొండలో అనాథ బాలికల శరణాలయంలో చేర్పించాడు తండ్రి. అమ్మ బతికే ఉన్నా అనాథలా ఉండడం ప్రభావతిని బాధించింది. గెయిన్. హాస్టల్లో ఉండడం వల్ల మమతానురాగాలకు దూరమైనప్పటికీ ఆ బాధను మర్చిపోవడానికి ప్రభావతి స్నేహితులతో ఎక్కువగా గడిపేది. మిగిలిన సమయం చదువులకు వెచ్చించేది. 10వ తరగతి మొదటి శ్రేణిలో ఉత్తీర్ణురాలయ్యింది. వేసవి సెలవుల్లో టైపింగ్ నేర్చుకుంది. టీచర్ ఉద్యోగానికి వొకేషనల్ కోర్స్ చేసింది.
Accept and adapt to the reality. వాస్తవాల్ని అంగీకరించాలి, అనుగుణంగా మలుచుకోవాలి. వాస్తవం. అప్పుడు ప్రభావతికి 18 ఏళ్ళు. వొకేషనల్ కోర్సు, టీచర్ ఉద్యోగానికి అర్హత కాదని తెలుసుకుంది. ఇంకా చదువుకోవాలని ఉంది. కానీ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు. ఇద్దరు ఆడపిల్లలకు తల్లి కూడా అయింది. వ్యవసాయ కుటుంబం, పేదరికం. పొలం పనులు చేయడానికి పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలి వెళ్లాల్సి వచ్చేది. రోజుకు 5 రూపాయలు కావాలి దారి ఖర్చులకు. చిరుదీపం. జీవితంలో ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన పాఠం వాస్తవాల్ని అంగీకరించడం. అవి ఎప్పుడూ చేదుగానే ఉంటాయి. చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటే ఫలితం ఏమీ ఉండదు. చిరుదీపం వెలిగించాలి. ఆ దీపమే నేషనల్ సర్వీస్ వాలంటీర్ నోటిఫికేషన్. అతి కష్టం మీద ప్రభావతి అందులో చేరింది. నిన్న మొన్నటి వరకు తనతో కలిసి పనిచేసిన వారికే తాను వయోజన విద్య నేర్పింది. No condition is permanent. ఏ పరిస్థితి శాశ్వతం కాదు. కండిషన్స్. ఏడాది గడిచింది. నెహ్రూ యువ కేంద్రంలో అవకాశం వచ్చింది. కానీ ఇతర ప్రాంతాలకు తిరగాలి అంటే మకాం హన్మకొండకు మారాలి. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు. పిల్లలు తనలాగే బతకూడదు, వారికి మంచి భవిష్యత్తునివ్వాలి అంటే హనుమకొండకు వెళ్ళక తప్పదు. చిన్న ఇనపెట్టెలో సామాన్లు సర్దుకొని ఇద్దరు పిల్లల్ని తీసుకొని హన్మకొండకు బయలుదేరింది. మార్పు. ఏదీ శాశ్వతం కాదు, మార్పు మాత్రమే శాశ్వతం. ప్రభావతి కోరుకుంది కూడా అదే. ఉద్యోగం చేస్తోంది కానీ అదొక్కటే సరిపోదు. టైలరింగ్ నేర్చుకుంది. లంగాలు కుట్టి దుకాణాలకు ఇచ్చేది. టైపింగ్ పాస్ అయింది. ఎలాగైనా డిగ్రీ చేయాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు తనను ఆపేవారు ఎవరూ లేరు. ఓపెన్ యూనివర్సిటీ నుండి డిగ్రీ పాస్ అయింది. కష్టపడి సోషల్ స్టడీస్ టీచర్గా ఉద్యోగం సంపాదించింది. 18 నెలల తర్వాత రెగ్యులర్ అయింది. వర్క్ ఫర్ గ్రోత్, ప్రగతి కోసం కృషి. చేసే పనిలో నాణ్యత ఉండాలి, అందులో ఎదిగేందుకు ప్రయత్నించాలి. ప్రభావతి అదే చేసింది. పరకాల మండలం రామకృష్ణ పాఠశాలలో ఉద్యోగం 4వ తరగతి వరకు ఉంటుంది. ఆ పాఠశాలలో పిల్లలు 100 రూపాయలు ఉంటారు. అదే ఊళ్ళో ప్రైవేట్ బడుల్లో పిల్లలు ఎక్కువగా ఉండేవారు. ప్రభావతి రోజు బస్సులో వెళ్ళి వచ్చేది. ఆలస్యమైతే ఆ రోజుకి అబ్సెంట్ వేసేవారు హెడ్ మాస్టర్. తిరిగి వెనక్కి రాలేదు. ఆలోచన. ఊర్లోకి వెళ్ళి పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడేది. ప్రైవేట్ పాఠశాలకు ప్రభుత్వ పాఠశాలకు తేడా తెలియజెప్పింది. వారిలో మార్పు వచ్చింది. ఏడాదిలోనే ప్రభుత్వ పాఠశాలకు సొంత భవనం, 300కు పైగా పిల్లలు. మూతబడిన ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు కూడా ఉపాధి కల్పించింది. ప్రగతి. నలుగురు చేసే పని నలుగురిలా కాకుండా వైవిధ్యంగా తనదైన శైలిలో చేసి విజయం సాధించింది ప్రభావతి. ఆ సమయంలోనే ఎంఏ సోషియాలజీ 1 సిట్టింగ్లో పాస్ అయింది. టీచర్ ఉద్యోగం నుంచి mandal girls child welfare department ఆఫీసర్గా పదోన్నతి పొందింది. Never wait for miracle. అద్భుతాల గురించి ఎదురు చూడొద్దు. ప్రగతి కోసం జీతం పెరిగింది, జీవితం బాగుంది, ఇక చాలు, ఇంతకన్నా సాధించడానికి వీలు కాదు అని సర్దుకొని సంతృప్తి చెందితే ఎదుగుదల ఆగిపోయినట్లే. చాలామంది ఈ కంఫర్ట్ జోన్ కోసమే బతుకుతారు. ఇంకా ఎదగాలంటే జీవితంలో ఏదో అద్భుతాలు జరగాలని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి మనిషి సగటు మనిషిగానే మిగిలిపోతాడు. లో ఎయిమ్ is crime. మన లక్ష్యాలు పెద్దవిగా ఉండాలి, ప్రయత్నించాలి, కానీ అద్భుతాలు జరగాలని ఎదురు చూడవద్దు. ఈసారి ప్రభావతి లక్ష్యం పద్ధతి. ప్రయత్నం మొదలుపెట్టింది. కృషి. బంధువుల్లో చాలామంది అమెరికాలో ఉండడంతో తను కూడా అక్కడికి వెళ్లాలనుకుంది. కంప్యూటర్ కోర్సు నేర్చుకుంది. వీసా కోసం ప్రయత్నించింది. మరి పిల్లలు వారికి నచ్చజెప్పి హాస్టల్లో చేర్పించింది. H1 visa దొరకలేదు. విజిటర్స్ వీసా మీద అమెరికా వెళ్ళింది. కానీ ఈ వీసాతో ఉద్యోగం చేయడానికి అక్కడ చట్టం అనుమతించదు. అయినా తను అక్కడ బతకాలంటే ఏదో అద్భుతం జరగాలి, కానీ అది జరగదని ఆమెకు తెలుసు. Never lose courage. ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. ధైర్యం. నెలకు 20,000 రూపాయల ప్రభుత్వ ఉద్యోగం వదులుకొని కొత్త జీవితం మొదలు పెట్టాలనుకుని అమెరికాలో అడుగుపెట్టిందంటే ఆమెది ఖచ్చితంగా సాహసోపేతమైన నిర్ణయమే, మొండి ధైర్యమే. కానీ ఆ ధైర్యం ఇప్పుడు కోల్పోవాల్సి వచ్చింది. ఇలా పేయింగ్ గెస్ట్గా ఉంటూ చిన్న చిన్న దుకాణాల్లో పనిచేయాలి. మళ్లీ ప్రశ్న, జీవితంలో ఎప్పుడూ ఎదురైన సమస్య కాదు, ఎప్పుడూ ఎదురయ్యే సమస్యే. ఏం చేయాలి? ఒక ఛాన్స్ ఉంది. భారతీయుల దుకాణాల్లో పనిచేసే అవకాశం ఉంది. ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ దుకాణంలో మేనేజర్గా చేరింది. ముందడుగు. ఇంగ్లీష్ రాదు, చేతిలో పైసలు లేవు, షాప్లో పనిచేస్తే వచ్చిన డబ్బులు సరిపోవడం లేదు. ఇలాంటి పరిస్థితిలో వెనుకడుగు వేయాల్సి వస్తుంది. కానీ ఆమె అడుగు ముందుకే పడింది. తన ఊరి వాళ్ళ సహాయంతో ఓ సాఫ్ట్వేర్ కన్సల్టెన్సీలో ఉద్యోగం సంపాదించింది. ఆ తర్వాత సిఏ అమెరికా కంపెనీలో రిక్రూటర్గా చేరింది. Associate with good people. మంచివాళ్లతో సన్నిహితంగా ఉండాలి. మంచివాళ్లలాగా ఎలా బతకాలో ఎవరూ పాఠం నేర్పరు, పరిస్థితులు నేర్పిస్తాయంతే. చాలాసార్లు చూసి నేర్చుకోవాల్సిందే. అంటే మనం ఎవరితోనైనా ఎక్కువ కాలం కలిసి ఉంటామో వారు మనకన్నా అన్ని విషయాలు తెలిసిన వారే ఉండాలి. With association. Prabhavati అలాంటి వారితో కలిసి పనిచేసి కొంచెం కొంచెం ఇంగ్లీష్ నేర్చుకుంది. వీసా గడువు మాత్రం దగ్గర పడుతోంది. ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. H1 visa కోసం ఎన్నో కష్టాలు పడింది. మొత్తానికి సాధించింది. వర్జీనియాలో మంచి ఉద్యోగం సంపాదించింది. కాలంతో పాటే కష్టపడితేనే ఇవన్నీ దొరికాయి. Inspire and give hope. స్ఫూర్తిని రగిలించు, ఆశని కలిగించు. స్ఫూర్తి. మే 2000వ సంవత్సరంలో అమెరికా వెళ్ళిన ప్రభావతి అక్టోబర్ 2005 నాటికి సొంత కంపెనీ ప్రారంభించగలిగింది. తన పరిస్థితులను అర్థం చేసుకుని ఎవరిని నిందించకుండా తనకు తానుగా ఎదిగి ఇప్పుడు అమెరికా కీ సొల్యూషన్స్ పేరుతో కంపెనీ ప్రారంభించింది. సాధారణ రైతు కూలీ నుంచి సక్సెస్ఫుల్గా ఎందరికో స్ఫూర్తినిచ్చింది.
హోప్. జీవితంలో ఒక్కసారైనా అమెరికా చూసి రావాలని కలలు కనే సగటు భారతీయురాలుగానే ఆలోచిస్తే ఆమె ప్రభావితం ఎందుకవుతుంది? అమెరికాలో ఎదురైన అనుభవంతో గ్రామీణ భారతంలోని మహిళా సాధికారత, స్వావలంబన కోసం పనిచేస్తోంది. తన ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్లు చేసింది. మంచి భవిష్యత్తునిచ్చింది. వృద్ధాశ్రమాలకు, అనాథలకు తన వంతు సహాయం చేస్తోంది. కాలేజీ విద్యార్థులకు తన జీవితాన్ని మోటివేషన్ పాఠంగా చెబుతోంది. చివరగా ఒక మాట, మీ లక్ష్య సాధన కోసం అవసరమైతే పస్తులుండండి, అవసరమైతే అవహేళనలు ఎదుర్కోండి. పేదవాడిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవాడిగానే చచ్చిపోతే ఖచ్చితంగా అది మీ తప్పే. మీ లక్ష్యం పెద్దదిగా ఉండాలి. శుభం భూయాత్. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.